మొత్తంగా ఈ బడ్జెట్ ఎన్ఆర్ఐలకి ప్రోసు కాన్స్ ఇప్పుడు మీకు చెప్తున్నాను చూడండి. ప్రత్యేక ప్రాజెక్టుల్లో పనిచేసే ఎన్ఆర్ఐ నిపుణులకు పన్ను మినహాయింపు, ఐదు సంవత్సరాల పాటు విదేశీ ఆదాయంపై పన్ను లేదు. ఫాస్ట్ డిఎస్ రెండు వేల ఇరవై ఆరు విండో వెల్లడి చేయని ఆస్తులకు ఒకసారి ప్రకటించి క్లీన్ చిట్ పొందే అవకాశము. ఇన్వెస్ట్మెంట్ పరిమితి పెంపు, స్టాక్ మార్కెట్లో ఒక కంపెనీలో పది శాతం వరకు పెట్టుబడి. రియల్ ఎస్టేట్ సౌలభ్యం, ట్యాన్ అవసరం లేకుండా పాన్ ఆధారిత చలాన్ ద్వారా టీడీఎస్, రెండిళ్ళు సెల్ఫ్ ఆక్యుపైడ్గా ఉంచుకునే వెసులుబాటు, అద్దె లేకపోయినా పన్ను లేదు. మ్యాట్ మినహాయింపు, ప్రిజంప్టివ్ ట్యాక్సేషన్ తీసుకున్న ఎన్ఆర్ఐలకు ఇకపై మ్యాట్ వర్తించదు. కొత్త పన్ను స్లాబ్స్ మీకు ఇందాక చెప్పాను. టీసీఎస్ తగ్గింపు, విదేశీ టూర్ ప్యాకేజీలకి పిల్లల చదువుల కోసం పంపే డబ్బుపై కేవలం రెండు శాతం మాత్రమే ట్యాక్సు. ఐటీఆర్స్ గడువు పెంపు మార్చి ముప్పై ఒకటి వరకు. కాన్స్, మీకు జరి మీరు ఎదుర్కోవాల్సిన సవాళ్ళు ఏంటంటే ఎన్ఆర్ఐలకి ముఖ్యంగా చెప్పేది పన్ను మినహాయింపు అందరికీ కాదు, ప్రత్యేక ప్రాజెక్టులో చేసేది అంటే tax holiday. Residence status trap, మనం నిన్న చేసుకున్నాం వీడియో, అది గతంలో ఉండే కాలాన్ని తగ్గిస్తూ నూట ఇరవై రోజులకే చేశారు. నూట ఇరవై రోజుల పైన ఉంటే మీరు కనుక ఇండియాలో ఉంటే కనుక మీకు ఎన్ఆర్ఐ స్టేటస్ పోతుంది, అది మీరు గమనించుకోవాలి. ఈ ఈ fast D S two thousand twenty six తప్పనిసరి, ఒకసారి మాత్రమే అవకాశం మిస్ అయితే బ్లాక్ మనీ యాక్ట్ కింద కఠిన చర్యలు తీసుకుంటారు. ప్రిజంప్స్ ప్రిజంప్టివ్ ట్యాక్సేషన్ రిస్క్, తప్పుగా వాడితే ఇన్కమ్ ట్యాక్స్ నోటీస్ వస్తుంది. అంతేకాకుండా ఇప్పుడు మొత్తం కూడా ఫారెన్ ట్యాక్సేషన్ సిస్టంలోకి ఇండియా వెళ్తుంది. అన్ని రాష్ట్ర అన్ని దేశాలతో కూడా సమన్వయం చేస్తున్నారు. మీకు ఎక్కడెక్కడ ఏం ఆస్తులు ఉన్నాయో బ్యాంక్ అకౌంట్స్, ట్యాక్సేషన్ అన్నింటినీ కూడా లింక్ చేసుకుంటున్నారు. అందుకని ఇంత కఠిన నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఎవరైతే బ్లాక్ మనీ ఉందో వాళ్ళకి ఈ అవకాశాన్ని వాడుకోకపోతే ఈ ఇన్కమ్ ఏదైతే ట్యాక్స్ లింక్ చేయని ఏర్పడుస్తున్నారో దేశ విదేశాల్లో, దానివల్ల మీకు నష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ fast D S two thousand twenty six స్కీమ్ని వాడుకోగలరు. విదేశీ అకౌంట్లు, షేర్లు, ప్రాపర్టీలు తప్పనిసరిగా ప్రకటించాలి, ఇందాక మనం చెప్పుకున్నట్టుగానే. Global tax transparency, cross border ఫైనాన్స్పై ఎక్కువ ప్ర పరిశీలన, ప్రైవసీ తగ్గుతుంది. పరిశీలన పెరుగుతుంది కాబట్టి ఆటోమేటిక్గా మీకు ప్రైవసీ తగ్గుతుంది. ఇంకా మీ ట్యాక్స్ దాని మీద మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి, కామెంట్లో నేను చూసి మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఇంకా ఏదైనా అడగాలంటే కనుక మెయిల్ చేయండి. మీ అడ్వకేట్ కోటంరాజు వెంకటేష్ శర్మ. chattam-Em cheptundi.